హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. గుడ్ మార్నింగ్ అని కాదు, గుడ్ నైట్ అని చెప్పాలనుకుంటాను. సో చాలామంది మరి నిద్రపోతున్నట్లున్నారు కదా, ఎవరన్నా లైవ్లోకి వస్తారా అంటే వస్తారని చెప్పేసి వాళ్ళ కోసం వీడియో తీయడం అయితే జరిగింది. సో లైవ్లోకి వస్తున్న అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఏ ఊరో కామెంట్లో నాకు తెలియజేయండి. అలాగే నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయి అని ఒక తెలుసుకోవాలన్న ఉద్దేశంతో నేనైతే మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక ఈరోజు టాపిక్ అంశం మీరు చూసారు కదా, మనం ఏ అంశం గురించి మాట్లాడుకుంటున్నామంటే తమిళనాడుకి వెళ్ళాం. మనం ఈరోజు తమిళనాడుకి వెళ్దాం, తమిళ్ పాలిటిక్స్లోకి వెళ్దాం. తమిళ్ యాక్టర్ విజయ్ ఉన్నారు కదా, తమిళ్ పాలిటిక్స్లో విజయ్ ఉన్నారు. సో ఆయన వచ్చేసేసి చాలా స్పీచ్ ఇవ్వడం కానీ చూసినట్లయితే, ఇక మొత్తానికి చెప్పాలంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరిని కలిపి, అంటే ఇద్దరిని కలగలిపితే ఎలా ఉంటుందో ప్రస్తుతం విజయ్ గారు కూడా తమిళనాడులో అట్లా చూపిస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఏంటంటే, హాయ్ ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న వాళ్ళకు చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయో తెలుసుకోవాలనే ఒక చిన్న ఉద్దేశంతో మీ ఊరి పేరు కూడా కమెంట్ పెట్టండి. ఓకే అండి, హాయ్ అండి. తిరుపతి, తిరుపతి హాయ్ అండి. ఊరు పేరు, మీ ఊరండి? నెల్లూరు. నెల్లూరు నుంచి తిరుపతి గారు హాయ్ అంటున్నారు. హాయ్ అండి మీకు కూడా. సో ఇంకలాగే కళ్యాణ్ గారు, హాయ్ కళ్యాణ్ గారు, ఎలా ఉన్నారు? ఏ ఊరండి? విజయవాడ, ఓకేనండి. సో ఇంకట్లే నెక్స్ట్ ఇంకొకరు కూడా కామెంట్స్ పెడుతున్నారు. సో వాళ్ళకి కూడా మనం కామెంట్ చెప్పిన వాళ్ళందరికీ కూడా మనం మాట్లాడాలి కదా. పోయింది, అయిపోయింది గుండు. సో ఇంకా కామెంట్ పెట్టే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీ ఊరు పేరు కూడా కామెంట్లో పెట్టండి. సో ఇంకా ప్రదీప్ గారు ఇక్కడ, హాయ్ అండి ప్రదీప్ గారు, చాలా రోజులైంది మీతో మాట్లాడి. ఎక్కడండి, ఏ ఊరండి ప్రదీప్ గారు? గుంటూరు. గుంటూరులో ఎక్కడండి? గుంటూరు నుంచి ప్రదీప్ గారు అయితే లైవ్లోకి వచ్చారు. సో thank you అండి ప్రదీప్ గారు. తిన్నానండి భోజనం. మరి నెక్స్ట్ ప్రసాదరావు ఖమ్మం.
ఖమ్మం ప్రసాదరావు గారు హాయ్ అండి మీకు కూడా. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మీ ఊరు పేరు కూడా కమెంట్ తెలియజేయండి. సో మన వీడియోస్ ఎంత దూరం వెళ్తుందో చూద్దామని చెప్పేసి అంతే. సో ఇంకా మొత్తానికైతే ఇక్కడ హాయ్ చెప్పాలంట ప్రదీప్ గారికి. హాయ్ అండి ప్రదీప్ గారు, మీకు కూడా హాయ్. లైవ్ అంటే ఎక్కువ దీనికి ముందర తీస్తూ ఉంటాను లైవ్లో అయితే, ఇప్పుడైతే లేదు, చాలా తగ్గించాను. సో చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే లైవ్ చేయడం జరుగుతుంది. సో కామెంట్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరు పేరు చెప్పండి, అంటే మీ ఊరు పేరు కమెంట్లో తెలియజేయండి. అలాగే ప్రస్తుతం అయితే మీరు చేస్తున్నటువంటి వర్క్ గురించి కూడా చెప్పుకోవచ్చు, ఎందుకంటే మనం చేయొచ్చు. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. Okay అండి, thank you అండి. సో ఇంకా లైవ్లో ఉన్నటువంటి మీ అందరికి కూడా చిన్న రిక్వెస్ట్ అయితే చేయాలి, ఇంకా చూడాలి మరి.
ఎవరో సింబల్ పెట్టారండి కమెంట్లో. వెంకట్ దగ్గుల, దగ్గుల వెంకట్ గారు అంట. మరి చెప్పండి వెంకట్ గారు. హాయ్ అండి వెంకట్ గారు. దగ్గుల వెంకట్ గారు ఏదో కమెంట్ పెట్టారు, సో ఆయనకి హాయ్. సో మన లైవ్ చూస్తున్నట్టు అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళందరికీ కూడా హాయ్. సో కామెంట్ పెట్టే వాళ్ళు మీ ఊరు పేరు కూడా పెట్టండి, ఎందుకంటే మన వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయి చూడాలని చెప్పేసి. సో కామెంట్స్ వస్తున్నాయి చూద్దాం. గుంటూరు, గుంటూరు ప్రకాష్ గారు, హాయ్ ప్రకాష్ గారు, ఎలా ఉన్నారు? సో ఇంక తర్వాత విజయవాడ ధరణి, ధరణి గారు హాయ్ అండి. ఉమ్, అయిందండి భోజనం తిన్నాం, మరి మీరు తిన్నారా? ఓకే. ఇంకా నెక్స్ట్ ప్రభావతి గారు, ప్రభావతి గారు ఊరు నల్గొండ, నల్గొండ. ఓకే హాయ్ అండి. వర్షం పడుతుందా అండి ఎక్కడ నల్గొండలో? ప్రభావతి గారు వర్షం పడుతుందా నల్గొండలో? కమెంట్లో చెప్పండి. లేదంట. సో ఇంకట్లాగే ఇచ్చాపురం నుంచి మదన్ రావు గారు, మదన్ రావు గారు హాయ్, నమస్తే అండి. ఇచ్చాపురం అంటే ఇంకా మనకి శ్రీకాకుళం డిస్టిక్ అనుకుంటాను కదా, ఇంకా మన ఆంధ్ర లాస్ట్ అనుకుంటాను. సో thank you అండి, thank you so much. Hi bro, ఎలా ఉన్నారు? హాయ్ అండి, మీకు కూడా హాయ్. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. So మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లైవ్ లైక్ జాయిన్ అయిన మీ అందరికి కూడా thank you అండి. చాలా రోజుల్లో అయింది నేను లైవ్ వచ్చి. సో అప్పుడు ఉన్నటువంటి వారు కమెంట్స్ చేయడంతో నేను లైవ్ లేకి రావడం జరుగుతుంది. సో లైవ్లో ఉన్నటువంటి మీ అందరికి కూడా thank you so much. So ఇంకా మీరు ఏ ఊరు కొంచెం నాకు కమెంట్లో పెట్టండి, ఎందుకంటే మన వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయని చెప్పేసి నేను తెలుసుకోవాలని ఒక చిన్న రిక్వెస్ట్. సో లైవ్ చూస్తున్న అందరు కూడా కమెంట్లో మీ ఊరు పేరు చెప్పండి. సో ఇంక ఇక్కడ మీనా మీనా గారండి, తూర్పుగోదావరి డిస్టిక్ అనుకుంటాను మీనా గారు. దీనికి ముందర మీరు లైవ్కి వచ్చారు కదా, సో ఇప్పుడు కూడా లైవ్కి వచ్చినందుకు thank you. So ఇంక రోజు ఉంటుందండి లైవ్ వచ్చేసి, మీరు క్వశ్చన్స్ కూడా అడగచ్చు, టాపిక్ కూడా అన్ని దాంట్లో కూడా నేను రెస్పాండ్ అవుదామని వచ్చాను. సో కామెంట్స్లో పెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా రెస్పాండ్ అవుతున్నాను. సరే అండి, లైవ్లో ఉన్న మీ అందరికి కూడా thank you. Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా చేసుకుంటారేమో. సో ఇంక నేను లైవ్కి వస్తున్నాను, రోజు కూడా వస్తాను ఇంక పైన. మరి ఉందనా?